ఉమ్మడి నెల్లూరు జిల్లా చిల్లకూరు మండలం వరగలి గ్రామంలో దళితులకు సంబంధించినటువంటి భూ సమస్యపై తహసీల్దార్ శ్రీనివాసులు గ్రామ సదస్సు నిర్వహించారు. సమస్యపై ప్రజాభిప్రాయం తెలుసుకున్నామని, దీనిపై అధికారులకు తెలియజేస్తామని తహసీల్దార్ అన్నారు. త్వరలోనే సమస్యను పరిష్కరిస్తామని తెలిపారు.
లేవు, బాగులేదు. మీరున్నారా? సరే సరే సరే, వదిలి వెళ్ళిపో, ఇంకెళ్ళు. కాదు, వెళ్ళిపో, ఇంకా ఇంకో చెప్ప వెళ్ళు.
చేయించారు. అది మన రెవెన్యూ సదస్సు జరిగిన ఒక నెల రోజుల క్రితం. అప్పుడు దాన్ని అబ్జెక్షన్ ఎవరు తెలపలేదు. దాన్ని లెవెల్ చేసింది నేనే. తర్వాత జానకిరామరెడ్డి గారు గుమస్తా ముస్లిం అబ్బాయి.
ఇరవై ఎనిమిది ఏడు ఇరవై ఐదు తేదీన ఇక్కడ వరగలి గ్రామంలో ఏఎంఆర్ వాళ్ళు గతంలో కొంతమందికి ఇక్కడ సర్వే నెంబర్ ఆరు వందల తొంభై ఐదులో ఇచ్చినటువంటి సీలింగ్ పట్టా భూముల్లో వాళ్ళు పనులు చేస్తున్నారనేసి ఆ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ దాన్ని ఆపి అభ్యంతరం వ్యక్తం చేశారని తెలిసిన నేపథ్యంలో నేను విఆర్ఓ గారిని వాళ్ళందరినీ పంపించి దాని మీద విచారణ చేయమని చెప్పి ఆదేశించడం జరిగింది. అప్పుడు వారందరిని ఆపిన తర్వాత వాళ్ళందరూ కలిసి మాకందరికి పద్నాలుగు మందికి గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో పట్టాలు ఇచ్చున్నారు, సీలింగ్ పట్టాలు. వాటన్నింటిని విచారించి మాకు న్యాయం చేయండి అని దాని తర్వాత వాటన్నింటిని విచారించి రికార్డులన్నీ పరిశీలించి దీని మీద ఇంకా సమగ్రంగా వాస్తవాలు పరిశీలించమని నేను ఎస్ఐ గారికి కూడా ఒక లెటర్ రాయడం జరిగింది. దీని మీద ఈ అర్జీదారులందరూ కూడా సబ్ కలెక్టర్ గారి దగ్గరికి రెండు పర్యాయాలు పోయి వాళ్ళ అభ్యర్థన విన్నవించుకున్న తర్వాత గూడూరు సబ్ కలెక్టర్ గారు ఇక్కడ గ్రామంలో గ్రామ సభ కండక్ట్ చేసి అది వాస్తవాలు ఏందనేది కనుక్కొని నివేదిక పంపించమని తెలియజేసినారు.
ఈరోజు ఆ సందర్భంగా ఇక్కడికి వచ్చి ఎవరైతే పద్నాలుగు మంది ఉన్నారో వాళ్ళలో ఇద్దరు చనిపోయినారని చెప్పారు. మిగిలిన పన్నెండు మందిని ఈ గ్రామస్తులందరి సమక్షంలో విచారించడం జరిగింది. వాళ్ళు ఏమేమి చెప్పారో అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. తర్వాత కొద్దిమంది గ్రామస్తులను కూడా అడిగి నేను తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఇవన్నీ గమనించిన తర్వాత ప్రస్తుతానికి ఈ గ్రామ సభని ఈరోజు ఇక్కడికి క్లోజ్ చేసి ఈ విషయాలని పై అధికారులు కూడా తెలియజేసి దీని మీద మరలా ఇంకో గ్రామ సభ కండక్ట్ చేసి ఈ విధంగా ఫలానా విధంగా మరలా మీరు ఈ విధంగా కండక్ట్ చేయండి అని చెప్తే అటువంటి ఆదేశాలు తీసుకుని ఆ విధంగా కూడా మరలా ఈ గ్రామంలో ఎవరికైనా అసంతృప్తి ఉన్నా ఏదన్నా ఉన్నా కూడా అవి కూడా మళ్ళా కూడా కండక్ట్ చేసి ఆ రోజు కూడా దీనికి పూర్తి సమాచారం తీసుకొని దాని మీద పూర్తి నివేదికను పంపించడం కూడా జరుగుతుంది పై అధికారులకు. ఈరోజు జరిగింది పార్ట్ గ్రామ సభ మాత్రమే. ఇంకా పూర్తిగా కూడా అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో ఆకలింపు చేసుకునేదానికి, అవగాహన పెంచుకునేదానికి ఈరోజు రావడం జరిగింది. ఇంకా ఇంతకు మించి ఇంకెక్కువ కండక్ట్ చేయడం కూడా కరెక్ట్ కాదని భావించి నెక్స్ట్ ఇంకో డేట్ కూడా ఇస్తాను. ఆ రోజు మరలా వచ్చి ఇక్కడ గ్రామ సభ కండక్ట్ చేసి అందరి అభిప్రాయాలు కూడా తీసుకొని పూర్తి నివేదిక అయితే ఆ తర్వాతనే పంపించడం జరుగుతుంది. ఆ సర్వే నెంబర్కి సంబంధించి కూడా అందరికీ తెలియజేస్తున్నాను. Thank you.
గతంలో వీళ్ళు మీకు కంప్లైంట్ ఇచ్చారంట కదా సార్, పట్టాలు అవి ఉన్నాయి మాకు అని చెప్పి. ఆ పట్టాలకి మీరు రికార్డ్ చెక్ చేశారా? ఉన్నాయి మా దగ్గర?
రికార్డు మేము చెక్ చేసాము.
ఉమ్.
తర్వాత వాళ్ళని ఒరిజినల్ పట్టాలు తీసుకురమ్మని చెప్పి ఆ రోజే చెప్పాను వాళ్ళకి. మా దగ్గర ఒరిజినల్ పట్టాలు లేవు సార్, మా దగ్గర జెరాక్సే ఉన్నాయన్నారు.
ఉమ్.
ఆ విధంగా ఒరిజినల్ పట్టాలు లేవు, జెరాక్స్లే ఉన్నాయంటున్నారు కాబట్టి అవన్నీ కూడా విచారించమని ఎస్ఐ గారు కూడా మనం లెటర్ పంపించాము. ఇప్పుడు కూడా వాళ్ళు అదే చెప్పారు, మా దగ్గర జెరాక్స్లే ఉన్నాయి, ఒరిజినల్ లేవు. కాకపోతే మేము గతంలో మేము జీడి మామిడి చెట్లు, జామ చెట్లు వేసుకుని సాగు చేస్తున్నాము, మధ్యలో తర్వాత మేము చేయడం మానేసాము, బీడుగా ఉండింది అని చెప్పి చెప్పారు.
ఇంతకు ముందు కూడా కలెక్టర్కి కంప్లైంట్ ఇచ్చినప్పుడు గ్రామ సభ ఎప్పుడో గతంలో పెట్టమంటే మీరు పెట్టలేదని, పెట్టకుండా పెట్టామని చెప్పని అంటున్నారు గ్రామస్తులు.
గ్రామ సభ పెట్టకుండా పెట్టినా నేను ఎప్పుడు చెప్పలా.
ఉమ్.
గతంలో మొదటిసారి పోయినప్పుడు గ్రామ సభ కండక్ట్ చేయమన్నారు, అలాగే చేస్తానని చెప్పాను. అనిన తర్వాత కొద్ది రోజులు లేట్ అయింది. ఇప్పుడు మళ్ళీ నిన్న రెండు రోజుల క్రితం వీళ్ళు సబ్ కలెక్టర్ గారిని కలిసిన తర్వాత నన్ను అడిగితే ఇరవై ఎనిమిది తేదీ డేట్ ఇచ్చున్నాను సార్, ఆ రోజు కండక్ట్ చేస్తాను అని చెప్పి చెప్పాను.
నెక్స్ట్ ఫర్దర్గా ఎప్పుడు
ఫర్దర్గా ఇంకో గ్రామ సభ కూడా డేటు కండక్ట్ చేస్తాను, అందరికి చెప్పి పోలీస్ వాళ్ళకు కూడా అందరికి తెలియజేసి కండక్ట్ చేస్తాము.
అనౌన్స్ చేస్తారు? ఉమ్. Okay, thank you.
శాంతియుతంగా ప్రశాంతంగా నెక్స్ట్ గ్రామ సభ కూడా కండక్ట్ చేయాలని నా ఉద్దేశం. అది
టోటల్గా ఎన్ని ఎకరాలు ఉంది సార్ ఆ సర్వే నెంబర్లో?
ఐదు ఎకరాల తొంభై సెంట్లు ఈ సర్వే నెంబర్ సంబంధించి మొత్తం విస్తీర్ణం.
అదే సర్వే. ఓకే.
ఈ దాంట్లో వీళ్ళకి కొంత పద్నాలుగు మంది పట్టాలు ఇచ్చారని వాళ్ళు చెప్తున్నారు. ఒరిజినల్ పట్టాలు తీసుకొని వచ్చుంటే మనం దానికి సంబంధించి వాళ్ళకి అప్పుడు వాళ్ళ హద్దులు కూడా తెలియవని చెప్తున్నారు విచారణలో. హద్దులు కూడా మాకు తెలియదు, మేము ఉమ్మడిగా చేసుకుంటున్నాం అన్నారు. దీని మీద పూర్తి స్థాయిలో ఇంకొక తేదీ ఇచ్చి గ్రామ సభ కూడా కండక్ట్ చేస్తాం. ఓకే.